ప్రియమైనటువంటి దేవుని సంగమా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి యొక్క సమయంలో ప్రియమైనటువంటి వారులారా, ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మీరు దయచేసి ఒక విషయాన్ని గమనించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం వినాలని ఆశతో మిమ్మలను కోరుతూ ఉన్నాను. మరి ఈ దినము ఈస్టర్ అనగా యేసు క్రీస్తు పునరుత్థాన దినము అని తెలియజేయబడుతూ ఉంది. కావున ప్రియమైనటువంటి వారులారా, ఈ దినానికి సంబంధించినటువంటి వాక్య పఠనము మనం కొన్ని విషయాలను ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 24వ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాం. ఇక్కడ మనకు తెలియజేయబడినటువంటి మాటలు చూడండి. లూకా సువార్త 24వ అధ్యాయము మొదటి వచనం నుండి నేను చదువుతూ ఉన్నాను. ఆదివారమున తెల్లవారుచుండగా స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి యుండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని ప్రభు అయిన యేసు దేహము వారికి కనబడలేదు. ఇందుని గూర్చి వారికి ఏమీ తోచక ఉండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలవబడిరి. వారు భయపడి ముఖములను నేలకు మోపి ఉండగా వీరు, సజీవుడైన వానిని మీరు ఎందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుష్యుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేపవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనిడిని వారితో అనిరి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి వారలారా, మనకి ఇక్కడ ఒక విషయాన్ని తెలియజేయబడుతుంది. ఏమిటి అంటే, వీరు సమాధి చేయబడినటువంటి, సమాధిలో ఉంచబడినటువంటి, సమాధిలో కుళ్ళిపోవలసినటువంటి దేహాన్ని చూడటానికి వీళ్ళు వెళ్ళారు. ఎవరు అంటే అక్కడ రాయబడి ఉంది, మగ్దలేనే మరియా, మరి కొంతమంది స్త్రీలు. వీళ్ళ మరియమ్మ, అందరూ కూడా మరియమ్మలే అని రాయబడి ఉంది ఒక దగ్గరే. వీళ్ళందరూ కూడా సమాధి యొద్దకు వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ ఏం కనిపించింది వీళ్ళకి అంటే, సమాధి ద్వారానికి అడ్డం పెట్టినటువంటి రాయి దొర్లించబడి, అంటే ఒక ప్రక్కకు తీయబడి ఉంది. లోపలికి వెళ్ళారు, యేసుని చూశారు, యేసు దేహం అక్కడ లేదు. ఎందుకు లేదు అంటే ఆయన పునరుత్థానుడై ఉన్నాడు గనుక వీరికి ఆ దేహం అక్కడ కనిపించలేదు. అంటే దేహం లేదు గనుక కనిపించలేదు. ఆ దేహాన్ని ఎవరైనా పట్టుకెళ్ళిపోయారేమో, దేహాన్ని పట్టుకెళ్తే ఏమొస్తుంది, కంపు తప్ప. కానీ వీళ్ళు ఏం ఆలోచించారంటే, దేహాన్ని ఎవరైనా పట్టుకెళ్ళిపోయారేమో, ఒకవేళ అలా పట్టుకెళ్తే వారి దగ్గరకు మేము వెళ్ళి ఆ దేహాన్ని మరలా మేము తెచ్చుకుంటాం అనే ఉద్దేశంతో ఈ యొక్క స్త్రీలు మొత్తం అంతా వెతుకుచున్నారు. వెతుకుచూ ఉండగా అక్కడ కనిపించిన సన్నివేశం ఏమిటి అంటే, యేసు దగ్గర ఇద్దరు దేవదూతలు కావలి ఉన్నారు. బయట కాదండి, లోన భాగంలో, సమాధి లోపల. వాళ్ళిద్దరూ వీళ్ళకి కనిపించారు, వీళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన చెప్పిన మాట ఒకటే, దూతలు చెప్పిన మాట ఏమిటి అంటే, అమలారా, మీరు మృతులైన వారిని లేపొచ్చునేమో కానీ సజీవుడైన వారిని మీరు ఎందుకు ఎతుకుచున్నారు? ఆయన మృతులలో నుండి లేపబడి ఉన్నాడనే సంగతి మీకు తెలీదా? ముందుగా ఆయన మీకు తెలియపరిచారు కదా, ముందుగా తెలియపరిచారు కదా. మీకు తెలియపరిచేటప్పుడు మీరెందుకు సమాధిలో వెతుకుతూ ఉన్నారు? ఆయన కుళ్ళు పట్టే శరీరంతో లేడు. పవిత్రమైన పరిశుద్ధమైన మహిమ శరీరముతో ఆయన లేపబడ్డాడు. కనుక ఆయన ఇప్పుడు గలిలయలోనే ఉన్నాడు. కనుక మీరేం చేయాలో తెలుసా? త్వరగా వెళ్ళండి అక్కడికి అని చెప్పేసి ఆ దూతలు చెప్పటం జరుగుతూ ఉంది. అయినా వీరిలో అపనమ్మకం ఉంచుకొని ఆ ప్రాంతమంతా వెతికారు. వెతికినప్పుడు యేసే వారికి ప్రత్యక్షమై, అమ్మ మీరు ఎవరిని వెతుకుతున్నారు ఆయన అడగక ముందే వీళ్ళు అడుగుతూ ఉన్నారు, రబ్బీ లేదా బోధకుడా, అక్కడ సమాధి చేసాం మా యేసుని, ఆ సమాధిలో మా దేహము అంటే యేసు దేహము లేదు, మా ప్రభు దేహము లేదు. ఒకవేళ ఎవరైనా తీసుకెళ్ళుంటే నువ్వు మాకు చెప్పు, చెబితే మేము అక్కడికి వెళ్ళి ఆ దేహాన్ని తీసి తెచ్చుకుంటాము అని చెప్పేసి ఈ స్త్రీలు అడగడం మనకు కనిపిస్తుంది. కానీ ఇంతటికీ కారణం ఏమిటి అంటే, చనిపోయినటువంటి దేహానికి చనిపోయిన తరువాత దేహాన్ని సమాధి చేయబడక ముందు లేదా తగలబెట్టక ముందు మాత్రమే అత్తర్లు పోస్తారు శరీరానికి. అంటే శరీరంలో ఏదైనా మలినం ఉంటే ఆ వాసన రాకుండా ఉండడానికి, కవర్ చేయటానికి, దానిని కప్పటానికి. అందుకే అంటారు, నువ్వు ఒప్పుకుంటే పర్లేదు కానీ కప్పుకోకూడదని. వారిలో ఉన్న పాపాన్ని కానీ, ద్వేషాన్ని కానీ, దోషాన్ని కానీ దేన్నైనా కప్పుకుంటే బయటికి వేషం కనిపిస్తుంది తప్ప లోపల నీ బయటికి కనిపించవు. అందుకే వాటిని కప్పుకోకుండా ఒప్పుకోవాలి. అందుకే ఆయన చెప్తున్నాడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ దేహాన్ని మసిపూసి మారుడిగా చేసే అందముగా యేసు దేహాన్ని వెతుకుచూ ఉన్నారు. యేసు దేహం అక్కడ లేదు. ఇంతకాలం ఏం చేయడానికి వెళ్ళారు అంటే, ఆ దేహానికి సమాధిలో ఉంటే రాయలను దొర్లింప చేసి సమాధి లోపలికి వెళ్ళి ఆ దేహానికి అత్తరు పుయ్యాలి, మనలో చాలామంది అలాంటి వారు ఉన్నారు. సమాధి తీయటానికి అవ్వదు, కానీ ఒకవేళ సమాధి తవ్వగలిగితే వెళ్ళి అత్తర్లు పూసేవారు కూడా ఉన్నారు. అటువంటి అమాయక ప్రజలు ఉన్నారు. కానీ వీరికి ఒక భయం ఉంది. ఏంటి అంటే సమాధి తవ్వి తీస్తే ఒకటి వాసన వస్తుంది, రెండు దెయ్యమైపోయి మనల్ని పీకి తింటారేమో అని భయం ఒకటి ఉంది మన ప్రజల్లో. అందుకే సమాధి జోలికి వెళ్ళరు. కానీ వీళ్ళు ఎందుకు వెళ్ళారు అంటే వెళ్ళి ధైర్యంగా వెళ్ళారు, భయపడుతూ వెళ్ళలేదు. ధైర్యంగా వెళ్ళి సమాధిలో ఉన్న దేహానికి అత్తర్లు పూసి వస్త్రాలు మార్చి రావచ్చనే ఉద్దేశంతో వీళ్ళు లోక శరీర పాపపు ఆలోచనలతో వారు వెళ్ళారు. కానీ అక్కడ జరిగిన సన్నివేశం ఏమిటి అంటే, మొదటిది యేసు దేహం అక్కడ లేదు, రెండు ఆయన పునరుత్థానమయ్యాడు, ఇక మూడో విషయానికి వస్తే ఆయన మహిమ శరీరాన్ని ధరించాడని అక్కడ రాయబడి ఉంది. అంటే ఆ దేహము, మొదటిది దేహము లేదు, అది జీవం పొందుకుంది. రెండు, జీవము గల శరీరమైనటువంటి దేహము పవిత్రమైంది, పరిశుద్ధమైనది, మహిమ శరీరముగా అవతరించింది. ఇక మూడో విషయానికి వస్తే ఆ దేహంలో ఉన్న ఆత్మ పరిశుద్ధాత్మే ఉంది తప్ప ఇంకే ఆత్మ కూడా అందులో లేదు. అటువంటి దేహాన్ని వీళ్ళు ఏమనుకున్నారంటే ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు అనుకున్నారు. నిజానికి ఎవరు ఎత్తుకెళ్ళరు, దేహం ఎవరికి కావాలి? ఈ రోజుల్లో అయితే దేహం కావాలి, కిడ్నీలు పనికి వస్తాయి, లివర్లు పనికి వస్తాయి, కళ్ళు పనికి వస్తాయి, ఇలా రకరకాలుగా ఉంటాయి. కనుక ఈ రోజున దేహం కావాలంటే దొరుకుతుంది. ఎవరైనా లక్షలు ఇచ్చి కొనుక్కుంటారు. ఆ మంచి దేహం అయితే అందులో ఉన్న కిడ్నీలు, ఈ అలా అవయవాలు కొన్ని కొన్ని తీసుకొని మరలా వాటిని సేల్ చేసుకుంటారు, రీసేల్ చేస్తారు. కానీ యేసు దేహానికి అలా చేయాల్సిన పని లేకపోయింది. కారణం ఏంటి? మనం బాగా ఆలోచన చేస్తే ఆ దేహం ఏమైందంటే మహిమ శరీరముగా లేపబడింది. నీ శరీరము నా శరీరంలో టచ్ చేస్తే అంటుకుంటుంది, కానీ మహిమ శరీరంలో టచ్ చేయడం కాదు, నువ్వు పట్టుకోవాలని ప్రయత్నం చేసినా, నువ్వు అమంతలా కౌగిలించుకోవాలనుకున్నా ఆ దేహము నీ శరీరానికి తగలమన్నా తగలదు. ఈ విషయాన్ని గమనించాలి. కనుక ప్రియమైనటువంటి వారలారా, అలాంటి స్థితిలో వీరు వెళ్ళి తిరిగి వచ్చారు. ఇంకొక దగ్గర ఒక మాట ఉంది, అది కూడా నేను చూపిస్తాను, చూపించి నేను ముగిస్తాను. చూడండి, 28వ అధ్యాయం మత్తయి సువార్త చూడండి. నేను చెప్పాను కదా ఇందాక, విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచూ ఉండగా మగ్దలేనే మరియాయు వేరొక మరియాయు కలిసి సమాధిని చూడ వెళ్ళిరి. అక్కడ మరి జరిగిన సన్నివేశం ముందే చెప్పేశాను కదా. ఇప్పుడు అక్కడ జరిగిన సన్నివేశాన్ని బట్టి కొన్ని మాటలు మనం చూసుకోవాలి కనుక ఇక్కడ మనం చూసుకుందాం. ఏమిటి అంటే చూడండి, 16వ వచనం, 28వ అధ్యాయం 16వ వచనం నుంచి మనం చదివినట్లయితే, 11 మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. వారు ఆయన్ను చూచి ఆయనకు మ్రొక్కిరి, కానీ కొందరు సందేహించిరి. ఏమని తెలుసా ఆ సందేహం? ఇది నిజంగా యేసు దేహమేనా? ఈ శరీరం నిజంగా మానవ శరీరమేనా? ఈ శరీరం నిజంగా మహిమ పొందిందా? ఈ శరీరం నిజంగా పరిశుద్ధపరచబడిందా? ఈ శరీరంతో నిజంగా క్రీస్తు లేపబడ్డాడా? ఈ విధంగా సందేహించారు జనాలు. కానీ చెప్తూ ఉన్నాడు అక్కడ చూడండి, ఆయన చెప్పిన మాట. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను నా శిష్యులుగా చేయండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు నామమున, పరిశుద్ధాత్మ యొక్క నామమున యేసు నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటన్నిటిని గూర్చి గైకొన వలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు మీకు సదాకాలము మీతో కూడా ఉన్నానని ఆయన చెప్పెను, వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత ఆశ్చర్యకరమైన విషయం ఆలోచించండి ప్రియమైనటువంటి వాళ్ళ. మనం ఈ విషయాన్ని చాలాసార్లు ఏం చేస్తామంటే ఆలోచన చెయ్యం, మనకి ఇష్టం వచ్చినట్టుగా తీసుకుంటాం, ఇష్టము వచ్చినట్లుగా దాన్ని అన్వయించుకుంటాం. అలా జరగటానికి వీలు లేదు. ప్రియ దేవుని సంగమా, ఒక్క మారు నువ్వు ఆలోచించు, ఒక్క మారు నువ్వు ఆలోచించు చాలు. ఎక్కువగా ఆలోచన చేయ అసలు కొద్దిగా మనసు పెట్టు, నువ్వు ఆలోచించే, ఏ క్లాసుగా నీకు అర్థమైపోద్ది, అంతే. ఇంకంత మించి ఇంకేం లేదు, టోటల్ క్లియర్ అయిపోద్ది లైన్. అర్థమైందా? కనుక ప్రియమైనటువంటి వారులారా, క్రీస్తు సమాధిని బద్దలుగొట్టి లేచాడు. అందుకే ఈ దినము చాలామంది ఈస్టర్ సందర్భంగా ఏం పాడుతారంటే, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, సమాధి ఓడెను జయ యేసు. క్షమించాలి, పాట నాకు గుర్తులేదు.
అంటే పుస్తకం లేదు కాబట్టి నేను పాడలేను, ఏమనుకోవద్దు. కనుక ఆయన జయ జయ యేసు అంటే జయ ధ్వజము ఎత్తి ఆయన సమాధిని గెలిచి మరణాన్ని ఓడించి జీవములోనికి తను వచ్చాడు. కనుక ఆయన నిత్యుడైన జీవము గల దేవుడు అని ఆయనకి పేరు పెట్టబడింది. ఈ విషయాన్ని ఆలోచించాలి. ప్రియ దేవుని సంగమా, నీవెలా ఉన్నావు? నీ స్థితి ఎలా ఉంది? ఆయనను ఆరాధించే స్థితి నీలో కనిపిస్తుందా? ఆయన్ను ప్రార్థించే స్థితి నీలో కనిపిస్తుందా? ఆలోచించేద్దాం ప్రియ దేవుని సంగమా. కావున ఈ మాటలు వింటున్న మీరు ధన్యులని తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు మీ హృదయాంతరాల్లో ఫలింప చేయునుగాక, వాక్యానుసారమైన జీవితంను మీకు అనుగ్రహించునుగాక. Praise the Lord. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి మిమ్మలను హెచ్చించునుగాక. Amen, amen, amen. Praise the Lord. God bless you.